పేద కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్ల పథకం చరిత్రలో నిలిచిపోతుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. గాంధీ భవన్లో జరిగిన టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడారు. పాలనా పరంగా రాష్ట్రాన్ని బీఆర్ఎస్ నాశనం చేసిందని విమర్శించారు. రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలోకి నెట్టివేశారని మండిపడ్డారు. తాము రాష్ట్రంలో ఆర్థిక పరంగా పాలన గాడిలో పెడుతున్నామని చెప్పారు. అధికారంలోకి రాగానే చెప్పినట్టు రుణమాఫీ చేశామని, 9 రోజుల్లో 9 వేల కోట్ల రైతు భరోసా ఇచ్చి చరిత్ర సృష్టించామని చెప్పారు. తమ ప్రభుత్వం దాదాపు 1,00,000 కోట్ల రూపాయల ప్రభుత్వం సంక్షేమాన్ని ఖర్చు చేసిందని చెప్పారు. రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో కుల గణన చేసి చూపించామన్నారు. 42% రిజర్వేషన్ల కోసం బిల్లులు తీసుకుని వచ్చామని చెప్పారు. మేడిగడ్డ కుంగిందని కాళేశ్వరం పేరుతో హరీష్ రావు, సంతోష్ రావు దోచుకున్నారని చెప్పారు. హరీష్ రావు కాళేశ్వరంలో దోచుకున్నారు కాబట్టే kcr కేబినెట్లో రెండోసారి అవకాశం ఇవ్వలేదని చెప్పారు.